నిన్ను నన్ను నీవు కలగాంతువు, నిన్ను నన్ను కలలోనగాంతు నేనొక వేళన్. నిన్ను నన్ను నీవు నేనను నిన్ను కనుగొనగా గలమె మేలు కని నా మీదటనో. గురుబోధట్లా విని నా మీదటనో. మునుపు కలిగిన ఎరుక మొదటికే నిలువదు. నిన్ను నన్ను నే నన్ను నిన్ను నీవెరుగుట మెట్లు కని నా మీదటనో. గురుబోధట్ల విని నా మీదటనో.
జై నిజ గురుభ్యో నమః. జై యమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకురుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధని గుణతత్వ కందార్థ దరువులు గురుమంత్ర ప్రతాప ప్రకరణమునందు 11వ కందార్థాన్ని ఈరోజు మనం ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో నిజ గురుదేవుని దయతో కలను మేలుకొన్నట్లయితే ఇక మేలుకొన్నటువంటి గురుతు ఏదైతే ఉన్నదో అది ఉండదు. ఆ పైన ఇక మాట ఎరిగేది ఎలా? ఈ గుర్తు అనబడేటువంటి కలలోనే ఈ ప్రకృతి పురుషులు అరుధించి ఈ సమస్తమైనటువంటి విశ్వము ఏర్పడుతూ ఉన్నది. అలానే ఈ ఎరుక అనబడేటువంటి గుర్తు ఉంటేనే ఏర్పాట్లు ఉంటాయి. ఎరుక ఒక్కటి లేనట్లయితే ఇక ఏర్పాటు చేసేటువంటి గుర్తు అనేది లేదు అని శిష్యునికి దృఢం చేసి ఈ కందర్థంలో నాయనా శిష్య, నిన్ను నన్ను నీవు గల కలగాంతువు, నిన్ను నను కలలోనగాంతు నేనొక వేళన్ నిన్ను నను నీవు నేనను నిను గనుగొనగా గలమే మేలు కని నా మీదటను గురుబోధట్ల విని నా మీదటను. కల నుంచి మేల్కొనిన చందముగా గురుదరి చేరి గురుబోధలో మేల్కొన్నటువంటి వారికి ఇక అంతకు మునుపు ఉండబడేటువంటిది ఏదైతే ఉన్నదో అది లేదు నాయన. ఇక్కడ చక్కగా చెప్తున్నారు నకారముతో ఏమని? నిన్ను నన్ను నీవు కలగాంతువు.
నిన్ను నన్ను నీవు కలన్ గాంతువు, కలలో చూస్తావు. నీ కలలో నిన్ను చూస్తావు, నన్ను చూస్తావు. అలానే శివరామ దీక్షితుల వారు సిద్ధాంతీకరించినట్లుగా సమస్తము కూడా ఒకే అవస్థ, అదే కళ. దీనిలో ఈ నేను అనబడేటువంటిది ఏదైతే ఉన్నదో అది కానీ మేను కానీ ఈ రెంటిని చూస్తూ ఉన్నాం. మూలము లేని గుర్తు, అదే విధముగా శరీరం. అట్టనే ఇక్కడ గురువుగారు చెప్తున్నారు శిష్యునితో, నిన్ను శిష్య, నిన్ను నన్ను నీవు కలను గాంతువు, కలలో చూస్తావు. నిన్ను నన్ను కలలోన గాంతు నేనొక వేళ్ళను, నేను కూడా నా కలలో నిన్ను చూస్తాను, నన్ను చూస్తాను. ఒకానొక సందర్భంలో నేను కలగాంచినప్పుడు నిన్ను నన్ను నీవు నే నన్ను నేను కనుగొనగా గలమే మేలు కని నా మీదటను. ఇప్పటి వరకు ఏదైతే కలలో నిన్ను నన్ను నీవు చూశావో, నన్ను నిన్ను నేను చూశాను, ఆ స్వప్నము మేలుకొన్నట్లయితే మరలా నన్ను నీవు చూడలేవు, నిన్ను నేను చూడలేను. కనుకొనగా గలమే మేలు కని నా మీదటను. గురుదయతో మేలుకొన్న పిమ్మట మరలా చూసేదానికి ఎలా కుదురుతుంది శిష్య? నిన్ను నన్ను నీ కలలో చూశావు, నన్ను నిన్ను నేను నా కలలో చూశాను. అయితే నిన్ను నన్ను నీవు కానీ నేను నిన్ను నేను కానీ మరలా మెలకువలో చూసేందుకు వీలవుతుందా? గురుబోధట్ల వినిన మీదటను ఈ విధముగా ఎవరైతే గురువరుచే మేలుకొన్నట్లయితే ఇక మరలా అంతకు మునుపు కన్నటువంటిది ఏదైనా ఉంటుందా? ఇంకా ఇక మూలము లేని గుర్తిరిగే శరీరం అనబడేటువంటిది కదా కలలో దోచినటువంటి రూపం, అది ఉన్నదా? ఇక అది చూసేందుకు నేనే లేను, ఎక్కడ లేను? మెలకువలో లేను. అందుకే అంటున్నారు, మునుపు కలిగిన ఎరుక మొదటికే నిలువాదు. మునుపు కలిగినటువంటి ఎరుక ఏదైతే ఉన్నదో అది మొదటికే నిలవదు. ఎప్పుడు నిలవదు? మేల్కలో నిలవదది. ఈ తెలివి శరీర జగంబులు అనబడేటువంటివి నిలవనిది ఎప్పుడూ మెలకువలో నిలవవు. కలలో అవి వాస్తవములే. ఈ జాగ్రత్త అనబడేటువంటి కలలో అవి వాస్తవములే. గురునుచే మేల్కొన్నట్లయితే మునుపు కలిగినటువంటి లేకనే తోపింపబడినటువంటి ఎరుక ఏదైతే ఉన్నదో అది ఏ కాలమందునా లేదు. అందుకే మొదటికే నిలువదు. కారణం అది మొదలు లేనిది, కొరకు ప్రవేశించేటందుకు స్థానము లేనిది, మధ్యలో వచ్చినటువంటిది, మధ్యలోనే పోతున్నది అది.
అందుకే మునుపు కలిగిన ఎరుక మొదటికే నిలువాదు. నేను నన్ను నన్ను నేను నీ వెరుగుటమెట్లు, నేను నన్ను నేను, నన్ను నిన్ను నీవు ఏ విధంగా ఎరగలవిక? ఎందుకు ఎరగలేము? కలలో అయితే ఎరుగుతూ ఉన్నాం. నన్ను నీవు ఎరుగుతూ ఉన్నావు, నిన్ను నేను ఎరుగుతూ ఉన్నాను. అలానే నన్ను ఎరుగుతూ నిన్ను ఎరుగుతూ ఉన్నావు నీవు, నిన్ను ఎరుగుతూ నన్ను ఎరుగుతూ ఉన్నాను నేను. నేను నన్ను నేను కానీ, నన్ను నిన్ను నీవు కానీ ఇక ఎరిగేందుకు ఆస్కారం ఎక్కడున్నది శిష్య? ఎప్పుడూ మేలుకొనిన పిమ్మట కుదరదు కదా అని చక్కగా తెలియజేస్తూ ఉన్నారు కృష్ణప్రభు దేశికేంద్ర వారు. జై గురుదేవ.